హాయ్ అండి, ఏంటి పొద్దున్నే బొచ్చలు పట్టుకొని వచ్చింది అని అనుకుంటున్నారా? ఇవి బొచ్చలు కాదు, బౌల్స్ కాదండి. నేను కూడా ఫస్ట్ చూసినప్పుడు ఇవేంటి బౌల్స్లో ఉన్నాయి అనుకున్నాను, కానీ ఇవి మూకుళ్ళు, వితౌట్ హ్యాండిల్ మూకుళ్ళు ఇవి. నాకైతే చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఈ 2-3 రోజుల నుంచి ఇవి ఎక్కడ కొన్నారు ఏంటి అని కామెంట్లు అయితే వస్తున్నాయి. ఊరికే మాట్లాడుకోవడం ఎందుకు, ఒక మంచి పచ్చడి చేసుకుంటూ మాట్లాడుకుందాము. ఈ మూకుళ్ళు నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి. నాకు చెప్పాను కదా, నేను ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు చాలా వరకు సామాన్లు తీసేశాను. కాకపోతే మూకుళ్ళు కొనాలి, కానీ ఐరన్వి వద్దు, స్టీల్వే తీసుకుందాము అని అనుకున్నాను. ఇంతకుముందు నేను డీమార్ట్లో ట్రిపుల్ ఇది మూకుడు అయితే తెచ్చుకున్నాను. అది హ్యాండిల్స్ది. హ్యాండిల్స్ ఉంటే ఏమవుతుందంటే ఆ సైడ్ హ్యాండిల్స్కి రింగ్స్ వస్తాయి కదా, అక్కడంతా కూడా బ్లాక్గా పట్టేసేస్తుంది. అది ఎంత తోమినా సరే కొద్ది రోజుల తర్వాత మళ్ళీ అలా అవుతుంది. కానీ ఇదేదో ఇబ్బందిగా ఉంది కదా, సరే వితౌట్ హ్యాండిల్స్ చూద్దాము అని చెప్పి ఆన్లైన్లోనే చెక్ చేశాను. నాకు ఇవైతే దొరికాయి. నేను 2 తీసుకున్నాను, నాకు 2 అవసరం అని చెప్పాను. ఇంకా వీటి పనితనం గురించి మాట్లాడుకుంటే తొందరగా అయిపోతుంది, అడుగు మాడకుండా ఉంటుంది అని అనుకున్నాను. కానీ స్టీల్ అంటేనే అడుగు మాడుతుంది. ప్రతిసారి మాడకపోయినా అప్పుడప్పుడైనా చేసే పదార్థాన్ని బట్టి కొంచెం లైట్గా అడుగు అయితే మాడుతుంది. అండ్ అదేవిధంగా మూకుడికైతే అంటుకోవట్లేదండి. అట్టు కూడా వేస్తున్నాను నేను ఇందులోనే, దిబ్బరొట్టె, అది కూడా చక్కగా వస్తుంది. సో దీనికి నేను ఇచ్చే మార్క్స్ అయితే 90 మార్క్స్ ఇచ్చేస్తున్నానండి, అంత బాగా యూజ్ అవుతుంది. కాకపోతే ఒక చిన్న విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మనం పటకారతో పట్టుకొని వీటిని దింపేటప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అంచులు అనేవి చాలా స్మూత్గా ఉన్నాయి కాబట్టి దబుక్కున జారిపోయే ప్రమాదం ఉంటుంది. అదొక్క జాగ్రత్త చూసుకున్నామంటే బాగా వర్కౌట్ అవుతుంది అని అయితే చెప్పగలను. కమ్యూనిటీలో లింక్ ఇచ్చాను అండ్ అదేవిధంగా ఇక్కడ కూడా ట్యాగ్ చేశాను. ఇంతకు బీరకాయ పచ్చడి ఎలా ఉందో చెప్పడం మర్చిపోకండి. Bye bye.